హుస్నాబాద్ రెండో వార్డులో బూరుగు లత, కిష్టస్వామి ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధానం రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమం చేపట్టారు. దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగ విలువలపై ప్రజల్లో అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నమన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గం కోఆర్డినేటర్ డాక్టర్ సూర్యవర్మ, సిద్దిపేట జిల్లా గ్రంథాల chairman Kedam Lingamurthy, Husnabad single window chairman Bolisetti Shivayya, Chittari Padma Ravinder, మాజీ కౌన్సిలర్స్ పున్న లావణ్య సది, వల్లపు రాజు, మేదరవేణి శ్రీనివాస్, కోమటి స్వర్ణలత సత్యనారాయణ, హుస్నాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ లావుడియా భిక్య నాయక్, ఎండి హసన్, డాక్టర్ అక్కు శ్రీనివాస్, శ్రీకాంత్ యాదవ్, మైదం శెట్టి శెట్టి వీరన్న, ముప్పిడి రాజిరెడ్డి, పచ్చిమట్ల రాధక్క, నాయిని రజిత, బోనగిరి రజిత, బోయిని కమల, పిల్లి తిరుపతి, సావుల రాజయ్య, దండిలక్ష్మి, కాసవేణి సాంబరాజు, గుర్రాల సంజీవరెడ్డి, పూదరి వరప్రసాద్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తామంటే దాన్ని వ్యతిరేకిస్తారు. అంటే మంచి పనులు చేయడానికి వ్యతిరేకిస్తారు, కానీ మంచి పనులు చేస్తలేరు అంటారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చాలా ఇబ్బందులు పెడుతున్నటువంటి విషయాలు మీరంతా రోజు టీవీలో చూస్తాను. స్కిల్ ఇండియా, యంగ్ ఇండియా ఇట్లాంటి చాలా ఇంటర్గ్రేటెడ్ స్కూల్స్ ఇవన్నీ డెవలప్ చేస్తున్నటువంటి విషయాలు మనందరికీ తెలుసు, మీరు కూడా తెలుసుకోవాలి అని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి 2-3 రోజుల నుంచి చాలామంది మన పెద్ద నాయకులు మన మండల, జిల్లా, నియోజకవర్గ నాయకులు తిరుగుతారు కానీ మాట్లాడే అవకాశాలు రాలేదు. ఇంకా ముందు ముందు ఇంకో వారం రోజులు ఉన్నది కాబట్టి చాలామంది మాట్లాడే ఆలోచన మనం చేద్దాం. ఇప్పుడు అసెంబ్లీని 2 నిమిషాలు మాట్లాడినాక మన కార్యక్రమం ముందుకు తీసుకుపోదాం.
అభినందనలు తెలియజేస్తూ ఇవాళ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా రెండో వార్డు 14వ వార్డులో పాదయాత్ర కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇవాళ బీజేపీ అవలంబిస్తున్న వ్యవహారాలు అన్ని మనం చూస్తూనే ఉన్నాం. రాజ్యాంగాన్ని కించపరుస్తూ రాజ్యాంగాన్ని మార్చే ఆలోచనలో బీజేపీ ప్రభుత్వం ఉంది. కావున దాన్ని తిప్పికొట్టే దిశగా ఏఐసిసి పిలుపు మేరకు మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు మన హుస్నాబాద్ స్థానిక ఎమ్మెల్యే మరియు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆదేశాల మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీజేపీ రాజ్యాంగాన్ని మార్చే ప్రక్రియ చేపడుతుంది. కాబట్టి దీన్ని తిప్పికొట్టే దిశగా యువతని, సామాన్య ప్రజలందరినీ మేల్కొల్పే దిశగా మండలాల్లో ప్రతి ప్రతి గ్రామం గడప గడపకి మరియు మున్సిపాలిటీ.
సంవిధానం ప్రోగ్రాము ఎందుకు చేయాల్సి వస్తుందంటే బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగినది. 400 సీట్లు వస్తే రద్దు చేయాలనే ఆలోచన కొద్దీ ఇంకా కూడా వారికి భారతదేశ ప్రజలు ఓట్లు వేసి గెలిపించకుండా భారత రాజ్యాంగం రద్దు చేస్తామన్న ఆలోచన కూడా లేకుండా వాళ్ళను ఓడించి వాళ్ళకి అధికారం లేకుండా చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు భారతదేశం మొత్తం మీద ఈ యొక్క ప్రోగ్రాం చేపట్టడం జరిగినది. గడప గడపకు గ్రామ గ్రామాన ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పేసి ప్రతి కుటుంబానికి తెలియజేయాలని చెప్పేసి గడప గడపన ఈ యొక్క ప్రోగ్రాం చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు నిర్ణయం చేశారు. ఆ నిర్ణయం ప్రకారంగా ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో మన యొక్క హుస్నాబాద్ పట్టణంలో గడప గడపకు ఇరవై వార్డుల్లో గడప గడప తిరుగుకుంటూ రాజ్యాంగం రద్దు చేయాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు దళిత వర్గాలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి బిఆర్ డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం రద్దు చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. కనుక ఆ పిలుపు ప్రకారంగా మేము ప్రతి గ్రామ గ్రామాన గడప గడప తిరిగి ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ చేసి ప్రజలందరికీ కనువిప్పు కలగాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. వారికి ఈ పాంప్లెట్ ద్వారా చదువుకోమని చెప్పేసి పాంప్లెట్ ప్రతి గడపకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎందుకంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు భారత రాజ్యాంగాన్ని రద్దు చేద్దామని చెప్పి కుట్ర పన్నుతుంది బీజేపీ. కాబట్టి ముఖ్యంగా పబ్లిక్లో తీసుకుపోయి మన ప్రజలకు చైతన్యవంతం చేసి ఈ ఉద్యమాన్ని ఉద్యమం చేసినట్టయితే మన భారత రాజ్యాంగం ఎన్నో దేశాలు మెప్పు పొందిన భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని బీజేపీ కుట్ర చేస్తుంది. కాబట్టి దానికోసం మనం గడప గడప పోయి మనం చెప్పాలి. ఎందుకంటే చేయకపోతే బీజేపీని గద్దరించాలి. ఎందుకంటే 400 సీట్లు వచ్చాయి, ఇంకా ఇప్పటి వరకే భారత రాజ్యాంగాన్ని తీసేద్దామని చూసినారు. కాబట్టి దీన్ని మనం ఇంకా ఎక్కువ విజయవంతం చేసి గడప గడపకు అందరినీ మొబిలైజ్ చేసి ప్రజలకు అవకాశం చేయాలని చెప్పి నేను.